ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఈ చిన్న నెంబర్ని మీ ఇంట్లో ఈ ప్రదేశంలో రాయండి. మీరు ఎదుర్కొంటున్న ఎటువంటి సమస్య నుండి అయినా బయటపడతారు, మీ కోరికలు తీరుతాయి. మనం అంతకుముందు వీడియోలో కూడా స్వచ్ఛ నెంబర్లు అంటే యంత్రాలు ఎలాగైతే పనిచేస్తాయో నెంబర్లు కూడా అలా అద్భుతమైన శక్తిని కలిగి ఉంటాయి. ఆ సంఖ్యని మనం ఒక విధి విధానంగా రాసినప్పుడు దాని నుంచి వచ్చే అద్భుతమైన వైబ్రేషన్ వల్ల మనం ఎదుర్కొంటున్న సమస్యల నుంచి బయటపడడానికి, అలాగే కోరికలు తీరడానికి ఉపయోగపడుతుంది. ఈ ఉపాయాన్ని ఎవరైనా చేయవచ్చు. ఎలా చేయాలో తెలుసుకుందాం. ఈ ఉపాయానికి కావాల్సింది పేపర్ కావాలి, వైట్ కలర్ పేపర్ కావాలి, అలాగే ఎర్రటి స్కెచ్ కానీ, లేదంటే ఎర్రటి కలర్ పెన్ కానీ, అలాగే గ్రీన్ కలర్ పెన్ కానీ స్కెచ్ కానీ ఇవి కావాలి. ఎరుపు పచ్చ కలర్వి కావాలి. అలాగే మీరు ఈ సమస్యని అంటే డబ్బుకు సంబంధించిన సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా, కుటుంబ సభ్యుల మధ్య, భార్యాభర్తల మధ్య గొడవలు అధికంగా జరుగుతూ ఉన్నా, అలాగే మీరు చేస్తున్న వ్యాపారం లాభాలు సరిగా రాకపోయినా, వ్యాపారం సరిగా సాగకపోయినా, అంటే నడవకపోయినా, మీకు ఉద్యోగం రాకపోయినా, మీ ఇంట్లో డబ్బులు నిలబడకపోయినా, అప్పుల సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నవారు ఇది చేయవచ్చు. అలాగే లోన్స్ తీసుకున్నాము, లోన్ తీర్చలేకపోతున్నారు, వారు కూడా చేయవచ్చు. పెళ్లి సంబంధాలు కుదరకపోయినా ఇటువంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నా ఈ ఉపాయం చేయవచ్చు. అంటే పెళ్లి ప్రయత్నాలు చేస్తున్నాం కానీ అవడం లేదు అనేవారు కూడా ఈ ఉపాయం చేయవచ్చు. ఈ ఉపాయాన్ని ఆడవారైన మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో కూడా చేయవచ్చు. ఎటువంటి నియమ నిబంధనలు, ఆహార నిబంధనలు లేవు. ఇది ఏ రోజునైనా చేయవచ్చు, ఏ సమయంలో అయినా చేయవచ్చు. అలాగే అంతకుముందు వీడియోలో కూడా నేను చాలా విషయాల మీద మీకు చెప్పడం జరిగింది. కొంతమంది మిత్రులు మేము పదార్థం దొరకడం లేదండి, మాకు సమయం చిక్కడం లేదండి అనేవారు ఈ తేలికైన ఉపాయాన్ని ప్రయత్నించేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి, అలాగే ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. మీరు ఏదైతే చేయగలుగుతారో, మీ మనసుకు ఏదైతే ప్రేరణ కలుగుతుందో అది చేయండి. అలాగే వీడియోని పూర్తిగా చూడటానికి ప్రయత్నించేయండి, అర్థమవుతుంది. చూడకుండా కామెంట్స్ పెట్టడం వల్ల ఎటువంటి లాభము ఉండదు, గుర్తుంచుకోవాల్సిన విషయం. మనం ఈ ఉపాయానికి కావాల్సింది వైట్ పేపర్ కావాలి. అది కూడా నాలుగు వైపులు సమానంగా ఉండాలి, అంటే చతురస్రాకారంలో ఉండాలి. మనకి చిన్నదైనా పెద్దదైనా వైట్ పేపర్ కావాలి. వైట్ పేపర్ మాత్రమే వాడాలి. మనం ముందే చెప్పుకున్నాం, red colour pen, green colour pen.
స్కెచ్ అయినా పర్వాలేదు. ఎలా చేయాలో చెప్తాను. మీరు ఒకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే పరిపూర్ణమైన నమ్మకం, విశ్వాసం ఉంటేనే చేయండి. అలా మాకు ఇలాంటివేమీ అనిపించడం లేదనేవారు పొరపాటున ప్రయత్నం చేయవద్దు. మీరు ఇది ఏ సమయంలోనే చేయవచ్చు. ఈ వైట్ పేపర్ తీసుకొని ఈ షేప్ స్క్వేర్గా ఉండాలి. సైజు మీ ఇష్టం, ఎంత పెద్దదైనా చిన్నదైనా పర్వాలేదు. పేపర్ పైన మీరు ముందుగా 15 అనే నెంబర్ రాయాలి. ఒకటి నెంబర్ని అంటే ముందు దీని మీద 15 నెంబర్ రాయాలి. దానిలో 1 అనే నెంబర్ని రెడ్ కలర్ పెన్తో కానీ మార్కర్తో కానీ రాయాలి. చూపిస్తాను మీకు నేను, చూడండి. 1 రెడ్ కలర్ పెన్తో రాయాలి. మనం స్కెచ్తో కూడా రాసుకోవచ్చు. మనకి రెడ్ కలర్ పెన్ లేకపోతే స్కెచ్ పెన్తో కూడా రాయొచ్చు. తర్వాత 5వ నెంబర్ని గ్రీన్ కలర్తో రాయాలి. 5 స్కెచ్తో కానీ మార్కర్తో కానీ 1 5 ఈ నెంబర్ని రాయాలి. చూడండి. తర్వాత మీరు రాసిన తర్వాత ఈ పేపర్ని మీ ఇంట్లో తూర్పు వైపు గోడకి అతికించాలి. అంటే మీ తూర్పు వైపున మీ పూజా మందిరం ఉన్న కబ్బోర్డు ఉన్న ఎక్కడైనా సరే మీ ఇంట్లో తూర్పు వైపు గోడకి దీన్ని అతికించాలి. మీరు కబోర్డు ఉన్న కబోర్డు డోర్కి కూడా అంటించవచ్చు. కంపల్సరీ గుర్తుంచుకోవాల్సింది తూర్పు వైపు మాత్రమే అతికించాలి. దీని మీద మీరు అంటే తర్వాత అతికించిన తర్వాత 2 నిమిషాలు మీ మనసులో ఈ మీ ఇష్టదైవానికి, మీ కులదైవాన్ని తలుచుకొని మీ మనసులో ఉన్న కోరికలు, సమస్యలు చెప్పుకోండి. అంటించిన తర్వాత దీన్ని ఇంట్లో ఎవరో ఒకరు చేయవచ్చు. వ్యాపార సంస్థల్లో, మీ షాపుల్లో, ఆఫీసులో కూడా ఈ నెంబర్ని పేపర్ మీద రాసి మీరు తూర్పు దిక్కున గోడకి అతికించవచ్చు. అతికించండి కంపల్సరీగా. అతికించడం వల్ల విచిత్రం ఏంటంటే ఇది మీకు పాజిటివ్ ఎనర్జీని పెంచుతుంది, మీ మనసులో ఉన్న కోరికని నెరవేర్చుతుంది. ఇది ఇలా అతికించి ఉంచాలి గోడకి. అలాగే ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారు ఇంటర్వ్యూకి వెళ్ళే ముందు, అలాగే పెళ్లి సంబంధాలు కుదుర్చుకోవడానికి వెళ్ళే ముందు ఈ నెంబర్ని పేపర్ మీద రాసి మీ పై జేబులో పెట్టుకోండి. ఆడవారైతే హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోండి. అలాగే మీకు ఆఫీస్లో ఉన్నవారు అంటే మీరు ఏదైనా అత్యవసరమైన మీటింగ్లు వెళ్తున్నప్పుడు కూడా మీరు ఈ నెంబర్ రాసుకొని మీ పై జేబులో పెట్టుకొని వెళ్ళండి. ఇలా మీరు అంటే ఒకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మీరు వచ్చిన తర్వాత ఏదైతే మీరు పని మీద వెళ్ళారు, వెళ్ళి వచ్చారు, వచ్చిన తర్వాత ఈ పేపర్ని మీ దేవుడి గదిలో పెట్టండి. మీ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మీ పని పూర్తయ్యే వరకు కూడా ఇది ఆ దేవుడి గదిలోనే పెట్టుకోండి. మీ పని పూర్తయిపోయింది, ఈ పేపర్ని ఏం చేయాలి అనుమానం వస్తుంది. ఏదైనా మట్టిలో గొయ్యి తీసి పాతి పెట్టండి. అలాగే మాకు మట్టి బయటకు వెళ్ళే అవకాశం లేదు, మా ఇంట్లో కుండీలు ఉన్నాయంటే కుండీలో అయినా సరే పాతి పెట్టవచ్చు. మట్టి తీసి దాంట్లో ఈ పేపర్ని పెట్టేయచ్చు. ఈ ఉపాయాన్ని ఒక్కసారి చేస్తే సరిపోతుంది. గోడ మీద పెట్టిన పేపర్ని ఎప్పుడు మార్చుకోవాలి అని అనుమానం కూడా వస్తుంది. ఆ పేపర్ చిరిగిపోయినా పాడైపోయినా మీ ఇల్లు మారాలి, మీరు ఏదైనా అంటే అద్దింట్లో ఉంటున్నారు, ఇల్లు మారాల్సి వచ్చింది, అప్పుడు మీరు మళ్ళీ కొత్తగా దీన్ని రాసుకోవాలి. ఆ పాత పేపర్ని మట్టిలో గొయ్యి తీసి గొంతులో పెట్టేయాలి. మళ్ళీ కొత్త పేపర్ని అదేవిధంగా నెంబర్ రాసి తూర్పు వైపు గోడకు వెతికించుకోవాలి. ఈ ఉపాయం చేయడానికి మనకి చాలా చిన్నగా అనిపించవచ్చు. ఈ నెంబర్లో అద్భుతమైన శక్తి దాగి ఉంది. రెడ్ కలరు అలాగే పచ్చ కలరు, ఈ స్క్వేర్ షేపు ఏదైతే ఉందో దీనికి విశిష్టమైన శక్తి ఉంటుంది. మీరు ఈ ఉపాయాన్ని నమ్మకంతో చేయండి. మీరు ఎదుర్కొంటున్న సమస్యల నుండి బయటపడడానికి మార్గాలు తెలుస్తాయి. అలాగే మీరు కోరుకున్న కోరికలు నెరవేరడానికి మీకు ఆలోచన విధానం మారుతుంది. మీకు ప్రకృతి సహాయం చేస్తుంది. మనం ఇది ఇంటి దగ్గర అతికించాము, మనం బయటికి వెళ్తున్నాం, ఆఫీస్కి అంటే మనం పని మీద వెళ్తున్నాం కదా, ఎగ్జామ్స్కి వెళ్తున్నాము, ఇంటర్వ్యూకి వెళ్తున్నాము, అలాంటి టైంలో కూడా ఇలా వేరే పేపర్ మీద రాసుకొని మన జేబులో పెట్టుకొని వెళ్ళి తర్వాత దేవుడి దగ్గర పెట్టుకోవాలి. దీనికి ఎటువంటి నియమ నిబంధనలు, కలర్ మాత్రం ఖచ్చితంగా అదే వాడాలి. అలాగే వైట్ పేపర్ మాత్రమే వాడాలి. దీనిలో ఉన్న శక్తి మనం ఖచ్చితంగా పొందడానికి అవకాశం ఉంటుంది. స్వచ్ఛ నెంబర్స్ చాలా వరకు పరిపూర్ణమైన నమ్మకంతో చేసినప్పుడు మాత్రమే ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంది. అంతేగాని మామూలుగా ఏదో చేశాం కదా అని చేస్తే ఎటువంటి ఫలితము రాదు. అలాగే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.